మాట్లాడినా సారీ సారీ.
సార్, ఇప్పుడు మా లంబాడా జాతికి అవమానం పరిచినట్ట
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
కాదు సార్, మా లంబాడా జాతికి అవమానం.
ఇప్పుడు కాదు సార్, ఉదయం 7:30కే స్కూల్ టైం టేబుల్ వచ్చే ఉపాధ్యాయుడికి 7:30కే వసూలు చేసే కార్యక్రమం మొదలైందా?
ఒక్క నిమిషం. భయపడతారా? ఏమున్నది? మేము ఇప్పుడు ఉన్నది మాట్లాడుతున్నాం కదా కొద్దిగా.
TRSV Jangaon జిల్లా యూత్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ లీడర్ని మాలోత్ రమేష్ నాయక్. ఈరోజు చిలుపూరు మండలంలో ఫత్తేపూర్ గ్రామ శివారులో బట్వాల్ తండా స్కూల్లో మేము మార్నింగ్ 7:35కి విజిట్ చేయడం జరిగింది 1 గంట బడులకు. అందులో భాగంగా అక్కడ ఉన్న ఉపాధ్యాయులు 8:33 వరకు బడికి తాళాలు తీయకపోవడము, మేము DO గారికి కంప్లైంట్ చేయడము, అదే సందర్భంగా మన కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేశాము. ఆ విషయంలో కలెక్టర్ గారు DO గారికి మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తే DO గారు ఇక్కడ విజిట్కి పంపించారు. విజిట్ పంపించిన తర్వాత సారు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తుండగానే మాకు ఫోన్ చేశారు, తమరు ఇక్కడ వస్తారా అంటే మేము కొంచెం దూరంలో ఉన్నాం సార్, తమరు ఎంక్వైరీ చేయండి అని చెప్పగానే సారు మీ వల్లనే నేను ఇక్కడ ఎంక్వైరీకి వచ్చాను, వాళ్ళు కరెక్ట్ టైంకి వస్తున్నారట, కరెక్ట్ టైంకి పోతున్నారట అంటే ఇక్కడ ఉన్న విషయం పిల్లలని అడగండి సార్, పిల్లలు వాళ్ళు పొద్దున వాయిస్ ఇచ్చిర్రు, వాళ్ళ వీడియోలు తీసుకున్నాము, ఫోటోలు తీసుకున్నాము, దానికి సంబంధించింది వివరణ మొత్తం మీరు తెలుసుకోండి అని చెప్తే వాళ్ళు సీను అనే వ్యక్తి ఉపాధ్యాయుడు వేరే వాళ్ళతో ఫోన్ చేయించుకుంటూ బెదిరింపు కాళ్ళు చేస్తున్నాడు అని సార్ చెప్పినాము. అయితే మేము DO గారికి చెప్తామని చెప్పారు. ఇంకో విషయంలో మీ లంబాడ కులస్తులు మమ్మల్ని అడ్డుకున్నారు, అడ్డుకున్న విషయంలో 200 300 వసూలు చేస్తున్నారు అని చెప్పి ఎంఈఓ గారు చెప్పారు. అట్టెట్లా ఉంటుంది సార్, వాళ్ళు ఎందుకు అడ్డుకుంటారు? హోలీ అనే సందర్భంగా ఆడుకుంటున్నారు, వాళ్ళు ఏదో దావత్ కోసం దీనికోసం దానికోసం డబ్బులు అనేది ఆడుకునే విషయంలో ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. వసూలు చేస్తున్నారు అని చెప్పి ఎట్లా అంటారు మీరు అంటే, లేదు లేదు వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు, మీ లంబడోళ్ళది మొత్తం ఏంది వాళ్ళు మూఢనమ్మకాలు, దాన్ని మీరు తొలగించరా అనే విధంగా మాట్లాడుకోవచ్చు. ఇది ఎక్కడి వరకు న్యాయము? ఎంఈఓ గారు ఒక మండల అధికారి, 3 మండలాలకు అధికారి అయిన మా లంబడ జాతికి అవమానపరిచే విధంగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. సీను సార్ కోసము మీరు వచ్చిరట, సీను సార్ అనేటోడు, సీను సార్ అనే వ్యక్తి మాకు తెలియదు, సీను సార్ అనే వ్యక్తి కోసం మేము రాలేదు.
అన్ని స్కూళ్ళు విజిట్ చేసే సందర్భంగా ఈ స్కూల్ కూడా పొద్దునే చేశాము మేము. ఆ స్కూల్ విజిట్ చేస్తూనే వాళ్ళు పొద్దున రాలేదు. ఒకరోజు వస్తాడు ఒకసారి, ఇంకో రోజు ఇంకోసారి వస్తాడు. వాళ్ళు వంతుల వారీగా పెట్టుకున్నాడు. ఇంకోటి, ఆ పిల్లలకు అన్యాయం జరిగే విధంగా చేస్తే మేము స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరపున మేము విజిట్కి పోయినాము, పిల్లలకు న్యాయం చేయాలని పోయినాము. అయితే ఆయన ఊరలతో ఫోన్ చేయించడం, బెదిరింపు కాల్ చేయడము ఇది కరెక్ట్ కాదని మేము సిఐ గారు కూడా ఇన్ఫామ్ చేశాము. ఎంఈఓ గారి తరపున కూడా సిఐ గారు కూడా ఇన్ఫామ్ చేశాను.
గన్పూరు, చిలుకూరు, రఘునాథపల్లి మండలానికి విధులు నిర్వహిస్తున్నాను. ఈ సందర్భంగా DO గారి నుండి నాకు 9:15కి ఈ ఫోన్ వచ్చినది. మా బట్వన్ల తండా గ్రామంలో విద్యార్థుల టీచరు వెంకటకృష్ణ అనే టీచరు బడికి లేటుగా వచ్చినట్టుగా పిల్లల యొక్క వాయిస్ కూడా వినిపించడం జరిగింది. అందులో వీడియోలో వినిపించడం జరిగింది. దాని సందర్భాన సారు నన్ను ఆదేశానుసారంగా నేను మా బట్వాన్ల తండా గ్రామానికి పాఠశాలకు వెళ్ళి విచారణ చేశాను. ఆ విచారణ ప్రకారంగా అతనికి ఆఫ్ మార్జిన్ మెమో ఇస్తూ ఆ సమాధానాలు తీసుకొని తగు చర్య నిమిత్తమై DO గారికి పంపించడం జరుగుతుంది. సార్కి పూర్తి డీటెయిల్స్, అటెండెన్స్, వారి యొక్క రిజిస్టర్ల నకళ్ళు, వాళ్ళు పెట్టిన లీవ్ లెటర్లు, ఇంతకుముందు పెట్టిన లీవ్ లెటర్లు, ఇవన్నీ కూడా రికార్డ్స్ని స్వాధీనం చేసుకుని అవన్నీ కూడా వాటి నకలు కాపీలన్నీ DO గారికి సమర్పిస్తున్నారు.